మీరు ఎప్పుడూ వినే ఉంటారు, వయస్సు పెరిగే కొద్దీ శక్తి, ఉత్సాహం, ఆత్మవిశ్వాసం క్రమంగా క్షీణిస్తాయని. దీనికి పరిష్కారం కేవలం మందులు, ఇంజెక్షన్లు లేదా ఖరీదైన చికిత్సలే అని అందరూ చెప్తారు. కానీ ఒక్క క్షణం ఆలోచించండి. మీ వంటగదిలో ప్రతి ఉదయం తయారయ్యే సాధారణ టీలో కొన్ని చిన్న చిన్న పదార్థాలు కలిపి తాగితే కోల్పోయిన ఉత్సాహం, బలం, రాత్రి వరకు నడిచే శక్తి తిరిగి రాగలదని చెప్పినట్లయితే ఆశ్చర్యంగా అనిపిస్తుంది గదా? అవును, కేవలం టీతోనా? ఈ మాట వినగానే మనసులో మొదటి స్పందన ఇదే, ఇదెలా సాధ్యం? కాని ఈ క్షణమే మీ పాత ఆలోచనలు కదిలిపోయి కొత్త ఆశలు చిగురించే సమయం. ఇప్పటివరకు టీని కేవలం నిద్ర మాయం చేయడానికి ఒక హాయిగొలిపే అలవాటుగా మాత్రమే చూశాం. కాని ఈ సాధారణ టీలో సరైన పదార్థాలు కలిపి ప్రతి ఉదయం తాగితే అది కడుపు నుంచి నీటిపారుదల వరకు, రక్తం వరకు అద్భుత ప్రభావం చూపగలదు. దీనివల్ల నడుస్తూ పనిచేస్తూ అలసిపోవడం తగ్గుతుంది. నడుము, కాళ్లలోని బిగుసుదనం సడలిపోతుంది. ఇక ఇరవై ఏళ్ల వయసులో ఉన్న ఆ అంతర్గత ధైర్యం మళ్లీ జాగృతమవుతుంది. చాలామంది పురుషులు ఆలోచిస్తారు, ఇప్పుడు వయసు దాటిపోయింది, భాగస్వామిని సంతృప్తి పరచలేమేమో, రాత్రి సమయంలో త్వరగా అలిసిపోతామేమో లేదా సిగ్గుపడే పరిస్థితి వస్తుందేమో అని. ఈ ఆలోచనలు మనసులో లోతుగా నాటుకుపోయి మనిషిని సగానికి సగం చేస్తాయి. కాని సాధారణ టీలో కొన్ని దేశీ నుస్ఖాలు కలిపి తాగడం వల్ల ఈ సమస్యలకు ఉపశమనం లభిస్తుందని తెలిస్తే మనసులో ఒక చిన్న చిరాగ్గి రగులుతుంది. అరే, ఇది ఎలా సాధ్యమైంది అని ఆశ్చర్యపోతారు. ఈ ఆశ్చర్యమే మీలో ఉత్సుకతను రేకెత్తిస్తుంది, మరింత తెలుసుకోవాలనే తపనను కలిగిస్తుంది. మీరు బహుశా ఆలోచిస్తూ ఉండవచ్చు, ఇది పెద్ద పెద్ద వాగ్దానాల్లా ఉంది గదా. కాని ఈ విషయం చాలా సరళమైనది, సురక్షితమైనది. ఇందులో కొత్త మందులు లేవు, ప్రమాదకరమైన పదార్థాలు లేవు. కేవలం మన పూర్వీకులు వాడిన సాంప్రదాయ నుస్కాల వంటి సాధారణ పదార్థాలు మాత్రమే. ఇవి టీలో కలిపి తాగితే కడుపుకు వెచ్చదనం అందుతుంది, రక్తప్రవాహం సాఫీగా సాగుతుంది, నరాలు క్రమంగా తెరుచుకుంటాయి. ఈ ప్రక్రియ లోపల లోపల జరిగినప్పుడు ఫలితం అంత స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారి మనిషి ఆశ్చర్యంతో ఇలా అనుకుంటాడు, అరే, ఇది నిజంగా పనిచేసిందే అని. ఇప్పుడు మీరు సిద్ధంగా ఉండండి మీ పాత ఆలోచనలను విడనాడానికి. ఎందుకంటే ఇకపై వచ్చే భాగంలో ఆ ఐదు అద్భుత పదార్థాల గురించి తెలుస్తుంది. ఈ పదార్థాలు మీ లోపల నిద్రాణయమైన ఆ అగ్నిని మళ్లీ రగిలిస్తాయి. ప్రతి ఉదయం ఒక కప్పు టీ ఎలా మీ రాత్రంతా శక్తిని, ధైర్యాన్ని అందిస్తుందో తెలుస్తుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, ఇదెలా సాధ్యం అని. అవును, నేను మీ దృష్టిని సంపూర్ణంగా ఆకర్షించాను. ఇక ముందు క్షణాల్లో ఈ విషయాన్ని వివరంగా చెప్తాను. మీరు స్వయంగా ప్రయత్నించి డెబ్భై ఏళ్ల వయసులో కూడా పద్దెనిమిది ఏళ్ల ఫుర్తిని తిరిగి అనుభవించవచ్చు. ఒక్క విన్నపం, ఈ కథనాన్ని చివరి వరకు చదవండి. కామెంట్లో ఒకటి అని రాసి ఈ టీని ప్రయత్నించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పండి.
వారణాసి, పాట్నా, లక్నో, ఢిల్లీ, ముంబై లేదా దుబాయ్, కెనడా, లండన్ వంటి విదేశాల నుంచి చూస్తున్న మా పెద్దలకు నా నమస్కారం. కామెంట్లో మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో చెప్పండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా సందేహం ఉంటే సున్నా అని రాయండి. ఇప్పుడు శాస్త్రీయ సత్యాన్ని మొదట అర్థం చేసుకుందాం. శరీరంలో మళ్లీ పద్దెనిమిది ఏళ్ల ఫుర్తిని అందించే ఆ ఐదు పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి పదార్థం అల్లం. అల్లం ఒక అద్భుతమైన పదార్థం. ఇది కడుపులోని అగ్నిని రగిలిస్తుంది, రక్తం గడ్డకట్టకుండా చేస్తుంది. తాజా అల్లం కొద్దిగా రుద్ది లేదా చిదిమిన రూపంలో ఉడుకుతున్న టీలో వేసినప్పుడు దాని వెచ్చని స్వభావం కడుపు నుంచి నడుము వరకు అద్భుతంగా పనిచేస్తుంది. జీర్ణక్రియ వేగవంతమవుతుంది, నరాల్లో కదలిక వస్తుంది, చల్లబడిన శరీర భాగాల్లో మళ్లీ జీవం పోస్తుంది. సర్దిల్లో అల్లం టీ తాగిన చాలామంది పెద్దలు శరీరం సడలకుండా చురుకుగా మారుతుందని అనుభవిస్తారు. మూత్ర విసర్జన సులభమవుతుంది, అలసట తగ్గుతుంది, నడవడానికి మనసు ఆసక్తి చూపిస్తుంది. ఈ వెచ్చదనం మరింత ముందుకు సాగి పురుషాంగ భాగాలకు రక్త ప్రవాహాన్ని పెంచుతుంది. దీనివల్ల సంబంధాల్లో సామర్థ్యం మెరుగుపడుతుంది. రెండవ పదార్థం దాల్చిన చెక్క. దాల్చిన చెక్క చిన్న ముక్క టీలో అపురూపమైన శక్తిని నింపుతుంది. ఇది రక్తంలో చేరిన కొవ్వును కరిగించి గుండె నుంచి కడుపు వరకు నరాలను శుభ్రం చేస్తుంది. వృద్ధాప్యంలో రక్తప్రవాహం తడబడుతూ నరాలు గట్టిపడి శరీర దిగువ భాగాలకు రక్తం సరిగ్గా చేరకపోవడం సమస్య. ఉదయం టీ ఉడుకుతున్నప్పుడు కొద్దిగా దాల్చిన చెక్క వేస్తే దాని సుగంధం, వెచ్చదనం రక్తాన్ని పలచగా చేసి వేగంగా ప్రవహింపచేస్తుంది. దీనివల్ల అలిసిన కండరాలు చురుకవుతాయి, శరీర భాగాలపై మరింత నియంత్రణ అనుభవమవుతుంది. కొద్ది రోజులు ఈ టీ తాగిన తర్వాత చాలామంది పెద్దలు చేతులు చీలకాళ్లలోని నడుము వరకు జలదరింపు తగ్గినట్లు, రాత్రి సమయంలో శరీరం త్వరగా అలసిపోకుండా ఉంటుందని చెప్తారు. మూడవ పదార్థం లవంగం. లవంగం నిశ్శబ్దంగా తన ప్రభావాన్ని చూపిస్తుంది. దీనిని చాలామంది అర్థం చేసుకోరు. కానీ టీ ఉడుకుతున్నప్పుడు ఒకటి రెండు లవంగాలు వేస్తే దాని వెచ్చని స్వభావం కడుపులో చల్లబడిన అగ్నిని రగిలిస్తుంది, రక్తంలో కదలికను తెస్తుంది, శరీర దిగువ భాగాలకు వెచ్చదనాన్ని అందిస్తుంది. నరుములో చల్లదనం, తొడల్లో బలహీనత లేదా ఉత్సాహంలో తగ్గుదల ఉన్నవారు లవంగం కలిపిన టీని కొన్ని రోజులు తాగిన తర్వాత నిద్రాణమైన భాగాలు జాగృతమవుతున్నాయని, మనసులో కోరికలు మళ్లీ రాగిలుతున్నాయని అనుభవిస్తారు. ఇది శరీరానికి క్రమంగా ధైర్యాన్ని అందిస్తుంది. రాత్రి సమయంలో భయంతా లేదా త్వరగా అలసిపోయే భావన కలగకుండా చేస్తుంది. నాలుగవ పదార్థం నల్ల మిరియాలు. నల్ల మిరియాలు నరాల బిగుసుదనాన్ని తొలగించి శ్వాసమార్గాలను తెరుస్తాయి. టీలో చిటికెడు నల్ల మిరియాలు కలిపినప్పుడు రక్తాన్ని వెచ్చగా చేసి దాని ప్రవాహాన్ని వేగవంతం చేస్తుంది. శుభ్రమైన గాలి మెదడుకు చేరుతుంది. దీనివల్ల అలసట తగ్గినట్లు అనిపిస్తుంది, కళ్లల్లో మెరుపు తిరిగి వస్తుంది, శరీరంలో ఫుర్తి కలుగుతుంది, ఎక్కువ సమయం సమర్థవంతంగా నిర్వహించగలననే భావం కలుగుతుంది. నల్ల మిరియాలు కలిపిన టీ తాగిన తర్వాత కడుపు తేలికగా అనిపిస్తుందని, మల విసర్జన సాఫీగా జరుగుతుందని, రాత్రి సమయంలో శరీర భాగాలు సుస్తావడం లేదని చాలామంది చెప్తారు.
ఐదవ పదార్థం తులసి ఆకులు. తులసి ఆకులు రక్తాన్ని శుద్ధి చేస్తాయి, మెదడును శాంతపరుస్తాయి, గుండె లయను సమతుల్యం చేస్తాయి. టీ ఉడుకుతున్నప్పుడు నాలుగు ఐదు తులసి ఆకులు వేస్తే దాని వెచ్చదనం, సుగంధం గొంతుకు ఉపశమనం అందిస్తాయి. ఊపిరితిత్తుల నుంచి కడుపు వరకు ప్రతి భాగాన్ని తెరిచి ఉంచుతాయి. దీనివల్ల శరీరంలోని ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళన మాయమవుతుంది, శరీరానికి లోపల నుంచి శక్తి నింపినట్లు అనిపిస్తుంది. తులసి టీని కొంతకాలం నిరంతరం తాగిన పెద్దలు నిద్ర గాఢంగా పడుతుందని, మనసు శాంతంగా ఉంటుందని, గుండె దడభయం తొలగిపోతుందని, రాత్రి సమయంలో శరీర భాగాల్లో చల్లదనం చేరదని చెప్తారు. ఈ ఐదు పదార్థాలు సరైన విధానంలో నియమితంగా టీలో కలిపి తాగినప్పుడే వాటి పూర్తి ప్రభావం కనిపిస్తుంది. శక్తి తగ్గిపోయిందని, భాగస్వామిని సంతృప్తి పరచలేమని, రాత్రి సమయంలో అలసట వల్ల మనసు చేయదని భావించేవారు మార్కెట్ మందులు లేదా సిగ్గుపడే బదులు తమ ఉదయం టీపై దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఉదయం సమయంలో శరీరం అత్యంత త్వరగా ప్రభావాన్ని గ్రహిస్తుంది. అల్లం, దాల్చిన చెక్క, లవంగం, మిరియాలు, తులసి వంటి సహజ పదార్థాలు నష్టం చేయవు, అలవాట్లను పాడు చేయవు. బదులుగా కడుపు నుంచి నరాల వరకు అద్భుత ప్రభావాన్ని చూపిస్తాయి. ఇవి యాభై కాదు డెబ్బై ఏళ్ల వయసులో కూడా యువన శక్తిని అనుభవించేలా చేస్తాయి. రక్తం వెచ్చగా ప్రవహించినప్పుడు నరాలు శాంతంగా విస్తరిస్తాయి, మెదడు అలసటను వదిలి జాగృతమవుతుంది. అప్పుడు మనిషికి తిరిగి ఆ శక్తి, ఆ పట్టు, ఆ విశ్వాసం తిరిగి వస్తున్నట్లనిపిస్తుంది. జీవితంలో ఉత్సాహం సమాప్తమైందని నమ్మిన వారు ఒక్కసారి ఈ టీని ప్రయత్నించి చూడాలి. ఉదయం ఒక కప్పు టీ ఎలా మీ రోజును, మీ శరీరాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని కొత్త అగ్నితో నింపుతుందో అనుభవించండి.